పీసీసీ రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన పంచ్ ప్రభాకర్ పై కేసు నమోదు చేయాలని కాంగ్రెస్ పార్టీ నెల్లూరు సిటీ ఉపాధ్యక్షులు సంజయ్ డిమాండ్ చేశారు. నెల్లూరు సిటీ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో నార్పరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి ఆదేశాలతో Nellore one town police station circle inspector కి వినతిపత్రం అందజేశారు. అమెరికా న్యూజెర్సీలో ఉండే యూట్యూబ్ పంచ్ ప్రభాకర్ తమ నేత షర్మిలపై డయల్ న్యూస్ యూట్యూబ్ ఛానల్లో అనుచిత వ్యాఖ్యలు చేశారన్నారు. అధికారులు వెంటనే స్పందించి చర్యలు తీసుకోవాలని కోరారు. జిల్లా జనరల్ సెక్రటరీ అడ్వకేట్ సుధీర్, అల్లావుద్దీన్, సేవాదల్ సుజాత, నూర్జహాన్, ధనుంజయ్ తదితరులు పాల్గొన్నారు.
అందరినీ తిట్టడమే. ఎన్నో కేసులు ఉన్నాయి. అక్కడ ఉండి ఆ చేరి ఇక్కడ రాజకీయాల్ని విపరీతంగా దుర్భాషలాడటం, షర్మిలారెడ్డి గారి మీద విపరీతంగా బూతులు మాట్లాడటం. షర్మిలారెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన పంచ్ ప్రభాకర్ వెంటనే అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి. పంచ్ ప్రభాకర్ని వెంటనే అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి అనాలి. అరెస్ట్ చేయాలి పంచ్ ప్రభాకర్ని వెంటనే, అరెస్ట్ చేయాలి పంచ్ ప్రభాకర్ని వెంటనే, అరెస్ట్ చేయాలి పంచ్ ప్రభాకర్ని వెంటనే. Down down Panch Prabhakar. Sharmila Reddy గారి నాయకత్వం, షర్మిలారెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. షర్మిలారెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన పంచ్ ప్రభాకర్. ఈ సంజయ్ కుమార్, నెల్లూరు సిటీ కాంగ్రెస్ ఉపాధ్యక్షుడిని. గత శుక్రవారం మా పిసిసి అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారి మీద ఎన్ఆర్ఐ విభాగానికి చెందిన పంచ్ ప్రభాకర్ అనే వ్యక్తి, వైసీపీ విభాగానికి చెందినటువంటి వ్యక్తి, సభ్య సమాజం తలదించుకునేలా అసభ్యకరంగా బూతులు తిడుతూ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఆయన ఆయన యూట్యూబ్ ఛానల్లో మాట్లాడడం ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త దిగ్భ్రాంతికి లోనై ఉన్నారు. దీన్ని పూర్తిగా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఖండిస్తున్నాం. ఈ విషయాన్ని నెల్లూరులోని one town police station circle inspector గారికి ఈ యొక్క విషయాన్ని తెలియజేయడం జరిగింది. కేసు నమోదు చేయడం జరిగింది. ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని కోరుచున్నాం. ఎందుకంటే సదరు వ్యక్తి ఆంధ్ర ప్రాంతానికి చెంది ఒక వెటర్నరీ డాక్టర్గా అమెరికాలోని న్యూజెర్సీ ప్రాంతంలో సెటిల్ అయ్యి ఈ రాష్ట్ర రాజకీయాలను గత ఐదు సంవత్సరాలు వైసీపీ మీడియా విభాగానికి చెందిన వ్యక్తి అని చెప్పి చెప్పుకుంటూ దుర్భాషలాడుతూ గతంలో సుప్రీంకోర్టు న్యాయమూర్తులను కూడా అసభ్యకరంగా బూతులు తిడుతూ ఈ విధంగా ఎన్నో కేసులు అతని మీద ఉన్నా ఈరోజు భారత ప్రభుత్వం అతన్ని తీసుకొచ్చి కఠినంగా శిక్షించాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. ఎందుకంటే సమాజంలో ఇటువంటి విద్వేషాలు రెచ్చగొట్టే వ్యక్తులు ఇలాంటి వారిని కఠినంగా శిక్షించాలి. అంతేకాదు, ఈరోజు మా షర్మిలారెడ్డి గారు ఆమె ఒక మహిళా అధ్యక్షురాలుగా ఒక సమాజంలో ఎంతో మహిళలు ముందుకు రాలేని పరిస్థితుల్లో ఉన్న నేటి పరిస్థితుల్లో ఈరోజు కాంగ్ ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఒక బాధ్యతను తీసుకొని అనేక మంది అనేక ప్రాంతాలు రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు చేస్తూ ఉంటే ఈరోజు సమాజం తలదించుకునేలా ఆమె కుటుంబంలో నుంచి కనీసము బయటికి రానే విధంగా ఈరోజు అగౌరవంగా ఈరోజు మాకంతా గుండెలు పగిలిపోతున్నాయి. ఇలాంటి దుర్భాషలాడే వాళ్ళని ఎందుకు ప్రభుత్వం వాళ్ళని కంటిన్యూ చేస్తుంది? ఎందుకు వాళ్ళ మీద చర్యలు చేపట్టడం లేదు? ఈరోజు కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా తీవ్రంగా దుఃఖంలో ఉన్నాం. ఇది ఎవరికి మంచిది కాదు. వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా నేర్చుకోవాలి. మీరు నూట యాభై ఒకటి సీట్ల నుంచి పదకొండు సీట్లకి ఎందుకు దిగజారిపోయారో మీరు గుర్తుపెట్టుకోవాలి. మీ యొక్క ఎమ్మెల్యేలు గతంలో మంత్రులుగా ఉన్న వాళ్ళు ఇలాంటి మీడియా ఛానల్లో పనిచేసిన వాళ్ళ నోటి దూల వలన ఈ విధంగా మీరు పదకొండు స్థానాలకి దిగజారిపోయారు. ఇప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గారు వీటిని గమనించుకోవాలి, సరిచేసుకోండి, సమాజానికి ఉపయోగపడే విధంగా రాజకీయాలు చేయాలి. కానీ ఈరోజు ఒక మహిళా నేతను, ఒక నేషనల్ పార్టీ చెందినటువంటి లీడర్ను పట్టుకొని ఇష్టానుసారంగా మాట్లాడడం అనేది విషయాలని అందరికీ తెలుసు. కాబట్టి వాళ్ళు మర్చిపోకుండా ప్రభుత్వంలోకి వచ్చారు కాబట్టి ఆ వ్యక్తుల మీద ఇలాంటి వ్యక్తుల్ని ఐడెంటిఫై చేసి ఇలాంటి సోషల్ మీడియాలో అసభ్యకరంగా ఎవరైతే మాట్లాడుతున్నారో వారందరి మీద కూడా కఠినంగా చర్యలు తీసుకొని అలాంటి వాటిని అన్ని బ్లాక్లు చేసి ఈ విధంగా చేయాలని కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాం.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.